హీరో శివాజీ ఇటీవల చేసిన కొన్ని మాటలు ఇప్పుడు soshal media లో పెద్ద చర్చనీయాంశంగా మారాయి. లేడీస్ నిండుగా కప్పుకుంటేనే అందం అన్నాడు. అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం కావచ్చు. కాని ఇక్కడొక ప్రశ్న మొదలవుతుంది. అభిప్రాయం చెప్పడం తప్పా? కాదు. కాని అభిప్రాయం పేరుతో ఇంకొకర్ని జడ్జ్ చేయడం సరైనదా? ఒక అమ్మాయి ఏ డ్రెస్ వేసుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అన్నది ఆమె ఇష్టం. అందమనేది బట్టల్లో ఉండదు, అందమనేది ఆత్మవిశ్వాసంలో ఉంటుంది. గౌరవం అనేది కప్పుకోవడంలో కాదు, మన చూపులో ఉంటుంది. కొంతమంది సాంప్రదాయం అంటారు, కొంతమంది స్వేచ్ఛ అంటారు. రెండూ తప్పు కాదు. కాని తన అభిప్రాయాన్ని ఇంకొకరి జీవితంపై రుద్దే హక్కు ఎవ్వరికీ లేదు. కాలం మారింది, ఫ్యాషన్ మారింది, కాని జడ్జి చేసే మనస్తత్వం మాత్రం మారలేదు. ఒక అమ్మాయి జీన్స్ వేసుకున్నా ప్రశ్న, సారీ కట్టుకున్నా ప్రశ్న, మౌనం పాటించినా ప్రశ్న, స్వేచ్ఛగా మాట్లాడినా ప్రశ్న. ఒక మహిళను గౌరవించాలి అంటే ముందుగా ఆమె ఎంపికను గౌరవించాలి. ఆమె వేసుకున్న డ్రెస్సును కాదు, ఆమె మనసును చూడాలి. సమాజం మారాలి అంటే ముందుగా మన ఆలోచనలు మారాలి. జడ్జి చేయడం కాదు, అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి. ఎవరిష్టం వాళ్ళది, అది దుస్తులైనా, ఆలోచనలైనా, జీవితమైనా. అదే నిజమైన సంస్కారం. కాని నిజంగా సమస్య ఏంటంటే ఎవరి ఇష్టం వాళ్ళది అనేది ఇంకా మనం అర్థం చేసుకోలేకపోవడం. జడ్జ్ చేయడం కాదు, అర్థం చేసుకోవడం నేర్చుకుందాం. అదే నిజమైన మార్పు.
బట్ ఒక మనిషిని ఒక మాట అనే ముందు మనిషి సంస్కారం ఏంటి అంటే, సంస్కారవంతుల లక్షణం ఏంటి అంటే, ఆ మనిషి తెర మీద ఉన్నవాళ్ళు కావచ్చు, తెర వెనక ఉన్నవాళ్ళు కావచ్చు, అసలు ఎవరైనా కావచ్చు, ఒక్క నిమిషం ఆలోచించాలి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు. సో ఆ ఆలోచన లేనప్పుడు వాళ్ళ గురించి, అటువంటి వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఎవరికి లేదు.
ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, నువ్వెంత నీ బతుకెంత అంటున్నారు. నాకు అర్థమైంది ఏంటంటే, సలహాలు ఇవ్వటం మానుకోవాలా, సలహాలు ఇవ్వటం, మంచి మాటలు చెప్పటం మానుకోవాలా. ఎవరిదాడికి తెలుసు ఇక్కడ.
శివాజీ గారు, విచారణ ఈరోజు ముగిసిందా లేదా?
ఒక్క ఒక్క నిమిషం, అదే అదే అది చెప్తాను, ఒక్క నిమిషం అమ్మా. నేను చెప్పాలనుకుని చెప్పనండి మళ్ళీ. అంటే నేను అనేది దీన్ని ఇంతటితో ముగించుదామని, ఈ డిస్కషన్ ఇంతటితో ముగిద్దామని చెప్తున్నా. ఎవరి అభిప్రాయాలు ఎవరి వాళ్ళకి తెలుసు. ఇక్కడ మంచి మాటలు చెప్పాను, చెడ్డ మాటలు చెప్పాను అనే దానికి బ్యారియర్ లేదు. Very clear.
Thanks for watching. Please like, share, comment, follow, and subscribe. Ravi Writings.